మమ్మీకి డాడీకి నా వందనాలు. నాకు కిడ్నీలో నీరు వచ్చిందని డాక్టర్ గారు రక్త పరీక్ష అవన్నీ చేయించుకొని రమ్మని చెప్పారు. నేను డాడీకి ఫోన్ చేశాను. డాడీ నాకు ప్రార్థన చేశాడు. నాకు నార్మల్ రిపోర్ట్లు వచ్చేటట్టు అని డాడీకి ప్రార్థన చేశాడు. నాకు నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. నాకు రిపోర్ట్లు కూడా తీసుకొచ్చాను,
రిపోర్ట్స్ తెచ్చారా?
తెచ్చాను.
అంతకుముందు మీకు కిడ్నీలో వాటర్ ఉందని చెప్పారు డాక్టర్, దానివల్ల మీకు ఇబ్బంది అవుతుందని చెప్పారా?
చెప్పారు మేడం. నొప్పిగా వచ్చేసింది, కాళ్ళు పొట్టకి బాగా నీరు వచ్చింది మమ్మీ, నీరు వచ్చేసింది మమ్మీ,
బాగా నీరు వచ్చేసింది కాళ్ళకి, మొత్తం బాడీ అంతా నీరు వచ్చేసింది.
వచ్చేసింది
ఆ కిడ్నీలో నీరు ఉండడాన్ని బట్టి.
నీరుందని రక్తపరీక్ష చేయించుకొని రమ్మని చెప్పారు డాక్టర్లు. డాడీకి అమృత ఆరాధనలో కూడా శుక్రవారం మేము ఆదివారం ఇక్కడికి కూడా వచ్చామమ్మా.
శుక్రవారం ఆరాధనలో పాల్గొన్నారు మీరు. ఇక్కడ కూడా వచ్చారా? చూడండి, సహోదరి అరుణ గారు వారు చీరాల నుండి వారు వచ్చి ఉన్నారు. వారు గడిచిన నెలలో ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొనినప్పుడు సహోదరి కంట వాటర్ బాడీ అంతా కూడా నీరు చేరింది, కాళ్ళన్నీ కూడా నీరు వచ్చేసినాయి. డాక్టర్ చెప్పారంట మీకు కిడ్నీల్లో వాటర్ వచ్చాయి, అందుకనే మీకు బాడీ అంతా కూడా వాటర్ వచ్చేసినాయి, దానివల్ల బాడీ పెయిన్స్ అంతా కూడా పెయిన్ వచ్చేసిందంట, బ్యాక్ పెయిన్ కూడా వచ్చిందంట. అటువంటి సమయంలో వీరు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మరి గడిచిన నెలలో పాల్గొనడం జరిగింది. తనకున్న ప్రాబ్లం దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. దైవజనులు కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థన చేయడం జరిగింది, తన కోసం ప్రేయర్ చేశారు. అలాగే మరలా ప్రతి శుక్రవారం జరుగుతున్న మరి యూట్యూబ్లో అందించబడుతున్న పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ ద్వారా అందించబడుతున్న అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలు వారు పాల్గొనినప్పుడు కూడా మరి దైవజనులకి కాల్ చేసి మరి సహోదరి తనకున్న ప్రాబ్లం చెప్పి డాక్టర్ చేయాల అంటున్నారు, కిడ్నీకి నీరు చేరింది అంటున్నారు, మరి నాకు చాలా భయంగా ఉంది, డాడీ నా కోసం ప్రేయర్ చేయండి అని అన్నప్పుడు దైవజనులు తనకు ప్రార్థన చేశారు. నువ్వేం భయపడకు, అన్నీ నార్మల్ రిపోర్ట్స్ వస్తాయి, నీకున్న ప్రాబ్లం అంతా పోతుంది అని చెప్పి మరి దైవజనులు చెప్పడం జరిగింది. ఆ బిడ్డ కొరకు ప్రార్థించడం జరిగింది. మరి దైవజనులు ప్రార్థించిన తర్వాత మరి ఆ బిడ్డ మళ్ళీ వెళ్ళి బ్లడ్ టెస్ట్ అన్నీ కూడా మరి కిడ్నీ టెస్ట్ అన్నీ కూడా చేయించుకున్నప్పుడు అన్ని రిపోర్ట్స్ కూడా నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయంట. చూడండి, నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. దేవుడు సంపూర్ణ స్వస్థత నాకు దేవుడు ఇచ్చారు. మరి రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ చేశారు. నా కిడ్నీ అంతా కూడా క్యూర్ అయిపోయింది, నా బాడీలో ఉన్న వాటర్ అంతా కూడా క్యూర్ అయిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని మరి దేవుడు నన్ను ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ద్వారా నన్ను ముట్టి స్వస్థపరిచారని వీడు సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవాదేవుని గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.